Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే గెంచుగడ్డలతో మనం బొప్పట్లు ఎలా చేసుకోవాలంటే భక్షాలు ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. వీటిని బాగా కడిగాను. ఒక మూడు లేదా నాలుగు విజిల్లు వచ్చేదాకా, మూడు అయినా లేదా నాలుగు అయినా విజిల్లు వచ్చేదాకా పెట్టండి, ఓకేనా. ఇవన్నీ మొత్తం బాగా ఉడికించిన తర్వాత ఏం చేయాలంటే మనకి ఈ విధంగా ఉడకాలి. గడ్డ అనేది కొంచెం ఇట్లా స్మాష్ అవ్వాలన్నమాట. ఇలా చేస్తే స్మాష్ అయిపోవాలి, చూసారు కదా ఈ విధంగా. సో వీటిని బాగా ఉడికించిన తర్వాత వీటిపైన తొక్కు తీసేద్దాం ఫ్రెండ్స్, అంటే తోలు తీసేద్దాము, ఓకేనా. తీసేసిన తర్వాత ఈ విధంగా మొత్తం మెత్తగా అయ్యేలా చూసుకోవాలి. ఎందుకంటే గడ్డలు గడ్డలు ఉందనుకోండి ఏమవుతుందంటే మనం చపాతీ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా తోలు తీసుకున్నాం కదా, వీటిని మొత్తం స్మాష్ చేద్దాము, అంటే కలుపు మొత్తం ముద్దలాగా చేద్దాము. మొత్తం స్మాష్ చేసిన తర్వాత మనము వీటి క్వాంటిటీ అనేది నేనైతే ఫ్రెండ్స్ టూ కప్స్ ఇది ఉందనుకోండి గెంచగడ్డలు అది స్మాష్ చేసుకుంది, నేను వన్ కప్ బెల్లం తీసుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, వన్ కప్ బెల్లంకి టూ కప్స్ ఉంది నాకు ఇది. సో మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే మీరు స్వీట్ ఎక్కువ వేసుకోండి, లేదు మాకు సరిపోతుంది అనుకుంటే మీరు ఈ విధంగా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా నాకు టూ కప్స్ వచ్చిందనమాట, ఓకేనా ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. ఒకసారి పచ్చిశనగపప్పుతోనే కాకుండా ఈ విధంగా కూడా చేసి చూడండి, బాగుంటాయి ఫ్రెండ్స్. హెల్త్కి కూడా చాలా మంచిది, ఓకేనా. వీటిలలో కొంచెం వాటర్, ఎక్కువ వాటర్ కాదు ఫ్రెండ్స్, కొంచెం వాటర్ పోసుకొని బెల్లం అంతా కరిగిన తర్వాత దీన్ని కూడా బాగా కలపాలి. నేను కొంచెం నెయ్యి వేసుకున్నాను, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే అలా అయినా ఓకే. రెండు ఇలాచి వేసుకోండి, ఓకేనా. సో మనం ఉడకబెట్టేటప్పుడు ఈ విధంగా మొత్తం దగ్గరికి వస్తుంది, చూసారు కదా. మీకు వీలైతే మిక్సీ పట్టుకోండి, లేదు అనుకుంటే మీరు చేత్తోనన్నా వాటిని స్మాష్ చేసుకోవచ్చు గెంచుగడ్డలని, ఓకేనా. స్వీట్ పొటాటో అంటారు. సో మొత్తం ఇది అనేది ఎట్లా రావాలి అంటే మనము చపాతీ పిండిని కలిపినప్పుడు ఏ విధంగా వస్తుందో అలా ముద్దలాగా అవ్వాలన్నమాట. సో అలా ముద్దలాగా అయినప్పుడు మనం భక్షాలు చేయడానికి బొబ్బట్లు, భక్షాలు అండ్ బొబ్బట్లు ఎట్లా రెండు విధాలుగా అంటారు కదా, సో భక్షాలు చేయడానికి వీలుగా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. సో ఈ విధంగా వచ్చిన దాన్ని నేను ఇది చూసారు కదా, ఈ విధంగా మొత్తం దగ్గరికి అయ్యేలాగా ఉడకబెట్టాను అనమాట, ఓకేనా. దీనికోసం నేను మైదా పిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. గోధుమ పిండి అయితే అంత బాగోదు, అంటే అందుకోసం నేను మైదా పిండి మొత్తం ఇలా కలిపి ముందుగానే పెట్టుకున్నాను. ఒక గంట సేపు నానబెట్టాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా నానబెట్టిన తర్వాత దీనికి కింద మనము ఫ్లో ఏ మీ ఇష్టం ఫ్రెండ్స్, మీ దగ్గర కవర్ ఉంటే కవర్ యూజ్ చేయండి. నేనైతే మాత్రం చేతికి కింద బండకు కూడా మొత్తం ఆయిల్ పెట్టి చేశాను, ఓకేనా. మొత్తం రౌండ్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఆయిల్ రాసిన తర్వాత మీకు వీలైతే నెయ్యి రాసుకోండి, నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకుంటారు, నేనైతే ఆయిల్ ప్రిఫర్ చేస్తాను, పైనంగా నెయ్యి వేస్తాను, మీ ఇష్టం ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అయిన తర్వాత దీంట్లోకి మనం పూర్ణము అంటారు కదా, సో ఇది వచ్చేసి పూర్ణము మనము గెంచగడ్డలతో చేసుకున్నాము. ఈ పూర్ణాన్ని ఇలా రౌండ్గా చేసుకొని దాంట్లో మొత్తం రౌండ్గా చేయాలి ఫ్రెండ్స్. కొందరు ఎక్స్ట్రాస్ తీసేస్తారు, నేనైతే వాటిలలోనే కలిపి ఇట్లా మొత్తం చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఆయిల్ వేసుకున్నాను మొత్తము, చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. సో హెల్త్కి కూడా చాలా మంచిది, ఒకసారి ట్రై చేసి చూడండి. అందరూ బొప్పట్లు శనగపిండితోనే కాకుండా, శనగపప్పుతోనే కాకుండా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. చాలా తీయగా ఉంటాయి, మీ హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఓకేనా? ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, కొంచెం ఆయిల్ పైన చల్లుకున్న తర్వాత వీటిని బాగా మంచిగా కాలవాలి, ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ రెండు సైడ్లు. చూసారు కదా, ఈ విధంగా కాలిన తర్వాత నేను టర్న్ చేసుకున్నాను. మీకు వీలైతే ఈ టైంలో కూడా మీరు నెయ్యి వాడచ్చు, బట్ నేనైతే నెయ్యి వాడట్లేదు ఫ్రెండ్స్. ఓకేనా? నేను ఆయిల్ యూజ్ చేస్తున్నాను. నాకు నెయ్యి కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు. సో that and చూసారు కదా, ఈ విధంగా మంచిగా పొంగుతూ మంచిగా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి స్వీట్ మంచిగా ఉంటుంది, ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు, ఇప్పుడైతే గెన్సుగడ్డలు మంచిగా దొరుకుతాయి కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. స్వీట్ని ఈ విధంగా చేసి చూడండి భక్షాలని. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఏం లేదు, గెన్సుగడ్డలు, బెల్లము, నెయ్యి, ఇలాచి ఉంటే చాలు. కొంచెం ఏమంటారు మైదా మైదా పిండి. మీకు వీలైతే చపాతీ పిండిని కూడా యూజ్ చేయొచ్చు. బట్ చపాతీ పిండి అంటే ఏంటంటే మనకు పూర్ణం అనేది బయటికి వెళ్ళిపోతుంది అనమాట. మైదా పిండి అనేది కొంచెం సాగుతుంది కాబట్టి వెళ్ళదు, మంచిగా ఉంటుంది. ఈ విధంగా బాగా వస్తాయి. కొందరు చేత్తో కూడా చేస్తారు చిన్నగా, నేనైతే ఈ విధంగానే చేస్తాను ఫ్రెండ్స్. చపాతీని చేసినట్టే చేస్తాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా నచ్చుతుంది కూడా. సో ఓకేనా ఫ్రెండ్స్, చూసారుగా ఫైనల్గా ఈ విధంగా ఉంది. నేను కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ పైన నుంచి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఫైనల్గా ఇలా ఉందన్నమాట స్వీట్.